చెప్పినట్టు నెక్స్ట్ టైము పెద్ద ఎత్తున నేనే మీకు సహకరిస్తా. తర్వాత ఇక ఈ పొజిషన్లు ఉన్నా లేకున్నా మీ వెంటే ఉండి నేనే సహకరించి పెద్ద ఎత్తున ప్రోగ్రాము మరి పిల్లలు అందరు కూడా అలా పాల్గొని కళాభారతిలో పెద్ద ఎత్తుగా ప్రోగ్రామ్ చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్య అతిథులుగా ఉన్న మా additional collector sir Srinivas Reddy sir గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బీసీ సంఘాల అధ్యక్షులకి, మా గౌడన్నలకి, అక్కలకి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా, మా పోలీస్ అన్నలకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా గౌడ్ ఇప్పుడు మన పాపన్న గారు ఇప్పుడు ఇంత మంచి గుర్తింపు తీసుకొచ్చినారు అని అంటే అంత చిన్న, ఇప్పుడు బీసీ అంటేనే అందరూ కూడా తక్కువ అని చూస్తారు, కానీ మరి ఒక గుర్తింపు తీసుకొచ్చిర్రు అంటే ఈరోజు ఎంతోమంది మనము ఇక్కడ ఈ పొజిషన్లో బీసీ గుర్తింపు ఉందంటే పాపన్న గారిని గుర్తు చేసుకోవాలా. నిజంగా కూడా మరి ఆ పాపన్న గారి బాటలో అందరం కూడా నడవాలని చెప్పి కోరుకుంటున్నాను. మనకి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఇంత మంచి అవకాశం ఇక్కడ ఎంతో అఫీషియల్గా మరి కలెక్టరేట్లో ఇంత మంచి కార్యక్రమం చేసుకుంటున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన ప్రభుత్వానికి, అలాగే మొన్న రీసెంట్గా చూసుకుంటే కళ్ళు ఇప్పుడు గౌడన్న వాళ్ళు కళ్ళు తీసేటప్పుడు కొంతమంది యాక్సిడెంటల్గా కింద పడి ప్రాణాలు కోల్పోతున్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కింద పడకుండా ఒక యంత్రం అంటే వాళ్ళకి సేఫ్టీ ఒకటి, సేఫ్టీ కోసము ఒకటి ప్రిపరేషన్.
వక్తలు చాలా విషయాలు చెప్పినారు. వాస్తవంగా చరిత్రలో అంత ఎక్కువ కనిపించదు, దానికి వివిధ కారణాలు ఉండొచ్చు. మరి వారి గురించి గూగుల్లో కొట్టి చూసినా కానీ ఎక్కువ తక్కువ తెలుస్తలేదు. అయితే ఇందాకనే మన మిత్రుడు ప్రతాప్ గౌడ్ గౌడ్ గారు ఒక పుస్తకం వేయించినానని చెప్పినాడు. ఇంకా వారి గురించి మనకు తెలియని విషయాలు ఎన్నో ఆ బుక్లో ఉంటాయని చెప్పి ఆశిస్తున్నాము. ఒకసారి ఇందాక మిత్రులు చెప్పినట్టు వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా చేసుకుందాం. అప్పటి వరకన్నా వీరి గురించి ఇంకా కొంచెం ఎక్కువ చరిత్ర మనకు తెలిస్తే బాగుంటుంది, తెలుస్తుందనే అనుకుంటున్నాను. మరి ఒక సాధారణ గౌడ కుటుంబంలో జన్మించి గౌడ వృత్తి, కల్లుగీత వృత్తిని చేసే యుక్త వయస్సులో అతనితో అప్పుడు ఉన్నది పది పన్నెండు మంది స్నేహితులు మాత్రమే. మరి ఆ సందర్భంలోనే ఇప్పటి పరిస్థితులుగా ఇప్పుడు కూడా అక్కడక్కడ తాగి దబాయించిపోయినట్టు.